హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, మా గార్డెన్లో స్టెమ్ కటింగ్ ద్వారా పెట్టిన మొక్కలు ఏవేవి ఉన్నాయి ఒకసారి చూద్దాం రండి. ముందుగా అయితే ఈ మందార మొక్క, దీన్ని నేను స్టెమ్ కటింగ్ ద్వారానే పెట్టాను. అంటే ఒక కొమ్మని కట్ చేసి 2-3 కనుపులు మునిగేంత వరకు మట్టిలో పెట్టాలి. చూస్తున్నారు కదా, ఫ్లవరింగ్ ఎంత రావడానికి రీజన్ ఏంటి అంటే, బతుకమ్మ టైం నుండి ఒక లిక్విడ్ ఇస్తున్నాను. అదేంటి అంటే, ఒక గిన్నెలో వాటర్ తీసుకొని బెల్లం యాడ్ చేశాను. దాని తర్వాత బనానా పీల్స్ ఉంటాయి కదా, వాటిని డైరెక్ట్గా యాడ్ చేయకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ పీల్స్ని తర్వాత కంపోస్టింగ్గా యూస్ చేసుకోవచ్చు కాబట్టి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. ఈ వాటర్ 2 డేస్ తర్వాత మొక్కలకి 1:2 రేషియోలో మొక్కలకి ఇస్తే ఫ్లవరింగ్ ఎక్కువగా ఉంటుంది. నేను బతుకమ్మ టైం నుంచి అలా ఇస్తున్నాను వాటర్. అండ్ ఫ్లవర్స్ అయితే చెట్టు నిండా పూస్తున్నాయి, చాలా బాగా అనిపించేది. స్టెమ్ కటింగ్ ద్వారా పెట్టిన ఇంకొక పాదు వచ్చేసి గ్రేప్స్ ప్లాంట్. చూస్తున్నారు కదా, ఇది కూడా నేను స్టెమ్ కటింగ్ ద్వారా పెట్టిందే. సోక్ చేసిన బనానా పీల్ వాటర్ ప్రతి మొక్కకి ఇస్తూ ఉంటాను, ఎందుకంటే పొటాషియం అధికంగా ఉంటుంది. అండ్ ఫ్లవరింగ్ వచ్చే మొక్కలకి మాత్రం తప్పకుండా ఇవ్వండి, రిజల్ట్ మీకే కనిపిస్తుంది. ఇంకొకటి ఏంటి అంటే స్టెమ్ కటింగ్ ద్వారా పెట్టింది ఈ స్నేక్ ప్లాంట్. చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి రణపాల మొక్క. ఇది లీఫ్ పెట్టినా మనకి త్వరగా మొక్కగా మారిపోతుంది. ఈ మొక్క ఆకుని రోజు పొద్దున్నే తీసుకోవడం వల్ల యూజెస్ ఏంటి అంటే, కిడ్నీలో స్టోన్స్ ఉంటే కరిగిపోతాయంట. అలాగే డయాబెటీస్ ఉన్న వారికి కూడా కంట్రోల్ అవుతుంది అని చెప్తూ ఉంటారు. ఇక్కడ కనిపిస్తున్న రోజ్ ప్లాంట్ కూడా నేను స్టెమ్ కటింగ్ ద్వారా పెట్టిందే, అంటే కొమ్మల ద్వారా నాటుకున్నవే అన్నమాట. వర్షాలు బాగా పడినప్పుడు పెట్టండి, త్వరగా నాటుకుంటాయి. నెక్స్ట్ స్టెమ్ కటింగ్ ద్వారా కాదు, లీఫ్ పెట్టినా నాటుకునేది వామాకు మొక్క. ఈ మొక్క నాకు చాలా స్పెషల్, ఎందుకంటే యూట్యూబ్కి ఈ మొక్కకి చాలా దగ్గర సంబంధం ఉంది. అది ఎలా అనేది మీరు కమెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు స్టెమ్ కటింగ్ ద్వారా పెట్టిన మొక్కలు అయిపోయాయి. అసలు ఏమేమి ఉన్నాయి గార్డెన్లో అనేది ఒక లుక్ వేద్దాం రండి. ఇది అల్లం మొక్క. అండ్ ఇక్కడ కనిపిస్తుంది ఇలాచీ మొక్క, అంటే యాలకులు మొక్క. నెక్స్ట్ ఏంటి అంటే రాములకాయలు, అంటే టమాటో ఫ్యామిలీకి చెందిన రాములకాయల మొక్కలు అయితే 4-5 ఉన్నాయి. అండ్ అన్నిటికీ కూడా ఫ్లవరింగ్ చాలా బాగా వచ్చింది. వీటిని మన అమ్మమ్మలు నానమ్మలు ఎక్కువగా యూజ్ చేశారు. అండ్ మన చిన్నప్పటి ఫేవరెట్ డిష్ అన్నమాట. అసలు టమాటా లేని కర్రీ అనేదే ఉండదు. ఏ కూరగాయ యాడ్ చేసినా వాటిలో ఈ రాములకాయలను యాడ్ చేసేవారు. ఎంత టేస్టీగా ఉంటాయి అంటే, అందుకనే వీటిని నేను సీడ్స్ కలెక్ట్ చేసి ఎండబెట్టి స్టోర్ చేసి అండ్ నారు పోసాను. వీటిని ఇలాగే కంటిన్యూ చేయాలి అంటే రిపీటెడ్గా స్టోర్ చేసి మళ్ళీ జర్మినేషన్కి పెట్టాలని డిసైడ్ అయ్యాను. చూస్తున్నారు కదా, ఇలా ఉంటాయి రాములకాయలు. అంటే ఇంకా పండితే చెర్రీస్లా ఉంటాయి. ఆ కలర్ వచ్చేసి రెడ్ కలర్లో చెర్రీస్లా ఉంటాయి. మీలో ఎంతమందికి ఇవి నచ్చుతాయి అనేది మాత్రం తప్పకుండా కమెంట్ చేయండి.
ఇప్పటికే ఇది 8 ఫీట్ వరకు పెరిగింది, ఇంకా పెరుగుతూనే ఉంది మొక్క. అండ్ చూడాలి ఎంత ఈల్డింగ్ వస్తుంది అనేది. నేను పచ్చిమిర్చి పెట్టాలని చెప్పి ఎన్నిసార్లు వీడియోలో చెప్పాను. అండ్ చూస్తున్నారు కదా, పచ్చిమిర్చి కాసింది. ఎందుకు పచ్చిమిర్చిని ఎక్కువగా పండించాలి అనుకున్నాను అంటే వీటికి ఇచ్చినన్ని ఫర్టిలైజర్స్ అండ్ పెస్టిసైడ్స్ ఇంకే కూరగాయలకి ఇవ్వరు, అంతలా ఇస్తారు. ఎందుకంటే వీటికి ఈ మొక్కలకి త్వరగా తెగులు అంటారు కదా, అది వస్తూ ఉంటుంది. కాబట్టి పంటలు పండించేవారు ఎక్కువగా పెస్టిసైడ్స్ యూస్ చేస్తూ ఉంటారు. కాబట్టి నేను అవి ఇవ్వకుండా ఇంట్లోనే పెంచాలని చెప్పి నారు పోసి పెంచాను. అండ్ ఒక్కో మొక్కకి ఒక్కో కాయ వచ్చింది. మొక్కలు వచ్చేసి 15 to 20 ఉన్నాయి. ఫైనల్గా ఇదొక కోరిక నెరవేరింది అనిపించింది. మార్నింగ్ మొక్కల దగ్గరికి వచ్చాను అంటే అక్కడ నుండి కదలాలనిపించదు, అలా అనిపిస్తుంది. నెక్స్ట్ ఏంటి అంటే బీరకాయ. చూస్తున్నారు కదా, బీర పిందెలు వచ్చాయి. అండ్ బీరకాయలు కాస్తున్న కొద్దీ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి మీకు, షార్ట్స్ ద్వారా కానీ అండ్ ఫుల్ వీడియో ద్వారా కానీ. మన ఛానల్ని ఓన్ చేసుకొని చాలామంది చూస్తున్నారు కానీ లైక్స్ చేయట్లేదు. సో మీకు నచ్చిన వీడియోకైనా లైక్ చేయొచ్చు కదా. ఇక్కడ మీకు కొన్ని మొక్కలు కనిపిస్తున్నాయి కదా, వీటిని చూడగానే మీకు ఏమనిపించింది? కొత్తిమీర అనుకుంటున్నారు కదా, కానీ కాదు. ఇంతకీ ఇవేం మొక్కలు అంటే క్యారెట్ మొక్కలు. చూసారు కదా, క్యారెట్ మొక్కలు ఇలా ఉంటాయి. ఇవి తీసినప్పుడు కూడా అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఇక్కడ కనిపిస్తున్న మొక్క నల్లేరు. దీని గురించి యూజెస్ ఏంటి అని చాలా వీడియోస్లో చెప్పాను. కొన్ని కూరగాయల్లో ఔషధ గుణాలు ఎక్కువగా ఉంటాయి. అందులో ఒకటి గోరుచిక్కుడు. అంటే వీటిలో ప్రోటీన్ పర్సంటేజ్ మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. సో తరచుగా తీసుకుంటూ ఉండండి. హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా చాలా ఉన్నాయి. సో చూసారు కదా, ఇవి గార్డెన్ అప్డేట్స్. ఇంకొన్ని తీయలేదు. సొరకాయ ఉంది అండ్ కాకరకాయ, వీటి ఈ పాదులని క్యాప్చర్ చేయలేదు. అండ్ వాటి అప్డేట్స్ కూడా మీకు షార్ట్స్ రూపంలో ఇస్తూ ఉంటాను. కాబట్టి మీరు తప్పకుండా వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. సో హోప్ఫుల్లీ మీకు ఈ వీడియోస్ నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్స్ చేస్తున్నా, షేర్ చేస్తున్నా, కమెంట్ చేస్తున్నా, ఛానల్ని ఓన్ చేసుకొని చూస్తున్న ప్రతి ఒక్కరికి మాత్రం పేరు పేరున thank you, thank you so much all for supporting us. మీ ఆదరణ అభిమానాలు ఎప్పుడూ మన ఛానల్పై ఇలాగే ఉండాలి అని కోరుకుంటున్నాను. అండ్ ఫైనల్లీ సర్వేజన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. And finally stay tuned for more gardening videos.